భారతదేశ ఇంధన రంగం ఒక పెద్ద మార్పుకు సిద్ధమవుతోంది. మరి ఈ మార్పుల మధ్యలో ఒక చిన్న కంపెనీ ఒక పెద్ద వినర్గా ఎలా మారబోతోందో ఈరోజు మనం చూద్దాం. అసలు ఏం జరుగుతోందంటే, ప్రభుత్వం పెద్ద పెద్ద స్కీమ్స్తో దేశవ్యాప్తంగా ఉన్న పవర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ను అప్గ్రేడ్ చేస్తోంది. ఇదేదో చిన్న చిన్న రిపేర్లు చేయడం లాంటిది కాదు. భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని మన పవర్ గ్రిడ్ను పూర్తిగా కొత్తగా నిర్మిస్తున్నారన్నమాట. సరే, ఇంత పెద్ద మార్పు జరుగుతున్నప్పుడు లాభపడేది ఎవరు? ఈ విశ్లేషణలో మనమొక కంపెనీ మీద ఫోకస్ చేద్దాం. దాని పేరే RMC స్విచ్ గేర్స్. వీళ్లు ఈ మార్పుల వల్ల ఎలా ఒక కీ ప్లేయర్గా మారబోతున్నారో చూద్దాం. ఓకే, ఫస్ట్ అసలు బ్యాక్గ్రౌండ్ ఏంటో చూద్దాం. భారతదేశంలో జరుగుతున్న ఈ ఎనర్జీ విప్లవం గురించి మాట్లాడుకుందాం. అంటే ఈ కంపెనీ ఇంతలా పెరగడానికి వెనుకున్న అసలు కారణాలేంటో అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం. చూడండి, ఇక్కడ ఆర్డీఎస్ఎస్ లాంటి స్కీమ్స్ ఉన్నాయి కదా. వీటితో ప్రభుత్వం మన పవర్ గ్రిడ్ను ఆధునీకరించడానికి, సోలార్ ఎనర్జీని ఎంకరేజ్ చేయడానికి వేల కోట్లు కుమ్మరిస్తోంది. దీనివల్ల ఏమవుతోందంటే, పవర్ ఎక్విప్మెంట్ తయారు చేసే కంపెనీలకు ఇదొక గోల్డెన్ టైం లాంటిది. వాళ్ళకి చాలా అనుకూలమైన పరిస్థితి ఏర్పడుతోంది. సరిగ్గా ఇలాంటి అనుకూలమైన టైంలోనే ఒక కంపెనీ లైమ్లైట్లోకొస్తోంది. అదే RMC స్విచ్ గేర్స్. ఇప్పుడు వాళ్ళ కథేంటో చూద్దాం. వాళ్ళ జర్నీ చూడండి, ఎంత ఇంట్రెస్టింగ్గా ఉందో. జైపూర్లో కేవలం ఒక ఫైవ్ థౌజండ్ స్క్వేర్ ఫీట్ వర్క్షాప్తో మొదలుపెట్టారు. ఈరోజు ఎనిమిది లక్షల స్క్వేర్ ఫీట్ ఉన్న ఒక నేషనల్ లెవెల్ ప్లేయర్గా ఎదిగారు. కానీ వాళ్ళ కథ ఇక్కడితో ఆగట్లేదు. వాళ్ళ అసలు టార్గెట్ చాలా పెద్దది. విజన్ ట్వంటీ థర్టీతో ఏకంగా ఐదు వేల కోట్ల రూపాయల కంపెనీగా మారాలనేది వాళ్ళ కల. అసలు ఇంతకీ ఈ కంపెనీ మీద ఎందుకు ఇంత పాజిటివ్ బజ్ ఉంది? కారణం ఏమయ్యుంటుంది? మొట్టమొదటి అతి పెద్ద కారణం వాళ్ళ ఆర్డర్ బుక్ ఏడు వందల కోట్ల రూపాయలకు పైగా ఉంది. ఇది జస్ట్ ఒక నంబర్ కాదు, గుర్తుపెట్టుకోండి. రాబోయే రోజుల్లో ఖచ్చితంగా రాబోయే ఆదాయానికి ఇది ఒక గ్యారంటీ అన్నమాట. అంటే అన్ని పనులు వాళ్ళ చేతిలో ఆల్రెడీ ఉన్నాయి. ఒక్కసారి ఆలోచించండి, ఇది వాళ్ళ ఒక ఏడాది సేల్స్ కంటే రెండు రెట్లు ఎక్కువ. సింపుల్గా చెప్పాలంటే, రాబోయే రెండేళ్ల వరకు వాళ్లకు పని గురించిన టెన్షనే లేదు. రెవెన్యూ వస్తూనే ఉంటుంది. అంత స్ట్రాంగ్ విజిబిలిటీ ఉంది. ఇక ఈ చార్ట్ చూస్తే వాళ్ళ గ్రోత్ స్పీడ్ క్లియర్గా అర్థమవుతుంది. ఫైనాన్షియల్ ఇయర్ ట్వంటీ ఫైవ్లో మూడు వందల పద్దెనిమిది కోట్లు. అక్కడ నుంచి ఒక్క ఏడాదిలోనే నాలుగు వందల యాభై నుంచి ఐదు వందల కోట్లకు జంప్ చేయాలని చూస్తున్నారు. అంటే ఎంత ఫాస్ట్ గ్రోత్ చూడండి. వాళ్ళ స్ట్రాటజీలో మరో ఇంట్రెస్టింగ్ పాయింట్ ఉంది. అదే ఫార్వర్డ్ ఇంటిగ్రేషన్. సింపుల్గా చెప్పాలంటే, వీళ్ళు కేవలం చిన్న చిన్న పార్ట్స్ తయారు చేయడంతో ఆగిపోవట్లేదు. సోలార్ ప్లాంట్స్ లాంటి పెద్ద పెద్ద ప్రాజెక్టులను మొత్తం వీళ్లే ఎగ్జిక్యూట్ చేస్తున్నారు. అంతేకాదు, ఫ్యూచర్లో సోలార్ మాడ్యూల్స్ లాంటి కోర్ టెక్నాలజీని కూడా స్వంతంగా తయారు చేయబోతున్నారు. దీనివల్ల ప్రతి స్టెప్లోనూ ప్రాఫిట్ మార్జిన్స్ పెంచుకునే అవకాశం వాళ్లకు దొరుకుతుంది.
అయితే ఈ విశ్లేషణలో కేవలం బిజినెస్ నంబర్స్ గురించే కాదు, ఆ బిజినెస్లు నడిపిస్తున్న వాళ్ల గురించి కూడా చాలా ఇంపార్టెన్స్ ఇచ్చారు. ఇక్కడ చూడండి, కేవలం ఆరు నెలల్లో ఎంప్లాయీస్ సంఖ్య పదకొండు రెట్లు పెరిగింది. ఇది జస్ట్ హైరింగ్ కాదు, చేతిలో ఉన్న ఆ భారీ ఆర్డర్ బుక్ను టైంకి పూర్తి చేయడానికి కంపెనీ ఎంత సీరియస్గా ప్రిపేర్ అవుతోందో ఇది చూపిస్తోంది. వాళ్ల ఫ్యూచర్ మీద వాళ్లకున్న కాన్ఫిడెన్స్కు ఇది ఒక పెద్ద సంకేతం. ఇదిగో ఇక్కడ వాళ్ళు మాటలతో కాదు, చేతలతో చూపిస్తున్నారు. కంపెనీ ఫౌండర్స్ రీసెంట్గా వాళ్ల సొంత డబ్బు ఏకంగా పదిహేను కోట్ల రూపాయలు మళ్లీ కంపెనీలోనే పెట్టారు. దీన్నే స్కిన్ ఇన్ the game అంటారు. వాళ్ల బిజినెస్ మీద వాళ్లకెంత నమ్మకముందో చెప్పడానికి ఇంతకంటే పెద్ద ప్రూఫ్ ఏం కావాలి? సరే, అంతా బానే ఉంది. కానీ ప్రతి కథలోనూ రెండో వైపు కూడా ఉంటుంది కదా. సో ఈ జర్నీలో ఉన్న రిస్కులు, ఛాలెంజెస్ ఏంటో కూడా చూద్దాం. కొన్ని ఛాలెంజెస్ కూడా ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్, రిసీవబుల్స్ అంటే రావాల్సిన డబ్బులు బాగా పెరిగాయి. దీనివల్ల వర్కింగ్ క్యాపిటల్ మీద ప్రెషర్ పడుతుంది. దానికి తోడు రీసెంట్గా సీఎఫ్ఓ, కంపెనీ సెక్రటరీ లాంటి ఇంపార్టెంట్ పొజిషన్స్లో ఉన్నవాళ్లు రిజైన్ చేశారు. ఇంత ఫాస్ట్ గ్రోత్ని మేనేజ్ చెయ్యగలరా లేదా అనే కొన్ని సీరియస్ క్వశ్చన్స్ ఇవి రైజ్ చేస్తున్నాయి. అందుకే ఇప్పుడు అస్సలు సిస్సలైన ప్రశ్న ఇదే: ఇంత వేగంగా పెరుగుతున్న ఈ గ్రోత్ని కంపెనీ సరిగ్గా హ్యాండిల్ చేయగలదా? వాళ్ళ సక్సెస్ అయినా ఫెయిల్యూరైనా అంతా ఈ ఒక్క ప్రశ్నకు వచ్చే సమాధానం మీదే ఆధారపడి ఉంది. ఇన్ని ఛాలెంజెస్ ఉన్నా సరే, ఈ అనాలిసిస్ ఒక చాలా పవర్ఫుల్ కంక్లూషన్కి వస్తుంది. అదేంటంటే, ట్వంటీ థర్టీ కల్లా అసలు పొటెన్షియల్ ఎలా ఉండబోతుందో చూద్దాం. సోర్స్ మెటీరియల్ ప్రకారం, ఒకవేళ కంపెనీ వాళ్ల విజన్ ట్వంటీ థర్టీని అనుకున్నదనుకున్నట్టుగా సక్సెస్ఫుల్గా చేస్తే, ఇన్వెస్ట్మెంట్ మీద ఇరవై నుంచి ముప్పై రెట్ల రిటర్న్ వచ్చే అవకాశముందట. ఇది వినడానికి చాలా అద్భుతంగా ఉంది, కానీ అంతా వాళ్ల ఎగ్జిక్యూషన్ మీదనే డిపెండ్ అయి ఉంటుంది. ఫైనాన్స్లో దీని అసిమెట్రిక్ ఆపర్చునిటీ అంటారు. అంటే ఏంటంటే, రిస్క్ తీసుకున్నప్పుడు మనం కోల్పోయేది తక్కువగా, గెలిస్తే వచ్చేది చాలా చాలా ఎక్కువగా ఉండే సిచ్యువేషన్. సింపుల్గా చెప్పాలంటే, పోతే కొంచెం పోతుంది, వస్తే మాత్రం జాక్పాట్ అన్నమాట. సో ఒక చిన్న జైపూర్ వర్క్షాప్ నుంచి ఐదు వేల కోట్ల కల వరకు R M C స్విచ్ గేర్స్ journey మన ముందు ఒక పెద్ద కథను ఉంచుతోంది. ఒకవైపు ఒక దేశం మౌలిక సదుపాయాలు మారుతున్నాయి, మరోవైపు ఒక కంపెనీ పెద్ద కలలు కంటోంది. ఈ కథంతా ఆశయం, రిస్క్ ఇంకా ఆచరణ, ఈ మూడింటి మధ్య నడుస్తోంది. చివరికి ఒక విజన్ని రియాలిటీగా మార్చాలంటే అసలు ఏం కావాలి అనే ఒక పెద్ద ప్రశ్నతో మనల్ని ఆలోచింపజేస్తుంది.